Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి అయితే swaraj tractor అయితే అమ్మకానికి అయితే ఉంది. ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి 2008 మోడల్. ఈ బండి అయితే అమ్మకానికి అయితే ఉంది. ఇది కేవలం 1,70,000 మాత్రమే. Old model tractor. నేను మొత్తం చూపిస్తా బండి ఎట్లా ఉందో. ఒకసారి ఫుల్ వీడియో అయితే చూడండి, ఎట్లా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే నాకు కాల్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఈ బండి అయితే swaraj 735. ఈ బండి అయితే అమ్మకానికి అయితే ఉంది. 1,70,000 మాత్రమే. ఓన్లీ ఇంజన్, ఓల్డ్ మోడల్, 2008. బండి ఎట్లా ఉందో మీరైతే మొత్తం చూసుకోండి. కండిషన్ అయితే ఓకే, కొంచెం బెటర్, పర్వాలేదు. ఇదైతే బండి ఇప్పుడు టైర్లు అయితే మంచిగానే ఉన్నాయి. బానట్లు రెండు సైడ్లు బానట్లు అయితే కొత్త వేపించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఎట్లా ఉందో, డెక్స్లతో సహా. ఎట్లా ఓల్డ్ మోడల్ కాబట్టి జర కొంచెం కొంచెం బెటర్, మంచిగానే ఉంది. ఈ ఇంటి వరకు దున్నుకోవడానికి అయితే ఇది పనికి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉందో, బ్యాక్ సైడ్ కూడా చూడండి ఒకసారి మీరు చూసి ఎట్లా ఉందో. ఒకవేళ మీకు నచ్చితే నాకు కాల్ చేయండి. ఫొటోస్ కూడా పెడుతున్నాయి కొద్ది. ఒకవేళ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాను, సేల్స్ చేయిస్తాను. ఏమైనా ట్రాక్టర్లు ఉంటే నాకు వాట్సాప్ నెంబర్కి నాకు వాట్సాప్ పెట్టండి, నేను వీడియోస్ చేసి యూట్యూబ్లో పెడతా ఎవరైనా కావాలనుకుంటే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.